హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేశాం కదా. blouse stitching కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ అయితే ఇలా నీట్గా రెడీ అయింది. డిజైన్ చూసారా, ఇలా నిల్చుని ఉండేలా ఎంత నీట్గా స్టిచ్ వేసామో. హ్యాండ్స్కి రెండు వైపులా బార్డర్స్ కరెక్ట్గా వచ్చేలా ఇలా స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి ఇలా వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చేసి షేప్ బెల్ట్ ఇలా కొంచెం పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేశాను. ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పొట్ట మీదికి రాకుండా షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద ఉండేలా డిజైన్ చేశాను. బ్లౌజ్ రైట్ సైడే కాదు రాంగ్ సైడ్ కూడా చూపించండి అంటున్నారు కదా, అందువల్ల బ్లౌజ్ రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. అప్పుడే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, హెమ్మింగ్ వేశాక ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా రావాలన్నమాట. అలాగే సైడ్ జాయింట్ చూసారా, ప్లస్ గుర్తు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా blouse stitching కంప్లీట్ అయింది అంటే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా రావాల్సిందే. ఇంత పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అలాగే బ్లౌజ్ కుదరాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేశాను. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేశాను. అలాగే మెడ పీస్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, నడుం బెల్ట్ని రెడీ చేశాను. ఇవి ఎలా రెడీ చేసుకోవాలనేది ముందు వీడియోస్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఇలా ఈ క్లోత్స్ రెడీ చేసుకున్నారనుకోండి, బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ చేయొచ్చు. మీరు ఎంత ఫాస్ట్గా బ్లౌజ్ని స్టిచ్ వేయాలనుకుంటున్నారో ఇలా చిన్న చిన్న టిప్స్ని పాటించారనుకోండి, చాలా ఫాస్ట్గా blouse stitching అయితే కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకుని పై వైపును కూడా కుట్టు వేసుకుంటే బ్యాక్ సైడ్కి ఈజీగా టర్న్ అయిపోతుంది. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి రెండు వైపులా. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా డాట్స్ స్టిచ్ వేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాడీకి మధ్యలోకి డాట్స్ వస్తాయి. ఇక్కడ డాట్ పొడవు 4 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే బ్యాక్ నెక్ డీప్ అనేది బాగా పైకి ఉంది కాబట్టి ఇలా 4 ఇంచెస్కి తీసుకున్నాను. రెండు సైడ్స్ డాట్స్ పొడవు ఒకే హైట్ ఉండేలా తీసుకోవాలి. పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో డాట్ని క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే ఇలా డాట్ని స్టిచ్ చేయడం ఇబ్బంది అనిపిస్తే క్రాస్గా లైన్ని డ్రా చేసుకుని కుట్టు వేసుకోండి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఒకే హైట్ ఉండేలా డాట్ని స్టిచ్ వేసుకోవాలి.
రైట్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో ఈ డాట్ పై వైపున ఇలా రబ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో ఆల్రెడీ మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదా, నడుం లూజ్లో నాలుగో భాగానికి ఇక్కడ మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ కస్టమర్ నడుం లూజ్ 34 ఇంచెస్, నాలుగో భాగం 8.5 ఇంచెస్కి రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ హ్యాండ్స్ని డిజైన్ చేయడం కోసం, అంటే హ్యాండ్స్ని స్టిచ్ చేయడం కోసం నేను ఇక్కడ లైనింగ్కి అలాగే ఒరిజినల్ క్లాత్కి రెండు వైపులా జాయింట్ అయితే వేసేసుకున్నాను. ఎలా జాయింట్స్ వేసుకోవాలి అనేది కూడా ముందు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి వీడియోలో ఇవన్నీ చూపించాను అనుకోండి, వీడియో లెంతీ అవుతుంది, మీకు కూడా విసుగు అనిపిస్తుంది, ప్రతిదీ చెప్పిందే చెప్తూ ఉన్నారు, ఒకే విధంగా ఉంది కంటెంట్ అనేది అనుకుంటారు. అందువల్ల ఇలా జాయింట్స్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చుతో కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఇలా టర్న్ చేసి నెయిల్తో రబ్ చేసినప్పుడు ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. చివరన ఒక కుట్టు వేసుకోండి. ఇక్కడ నేనైతే పైపింగ్ వేయట్లేదు, మీకు పైపింగ్ కావాలి అంటే పైపింగ్ అయినా స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తిప్పి కుట్టు వేసుకున్నాను కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. అదే ఖర్చుతో ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక చూసారా, సైడ్ జాయింట్ వైపు రెండు హ్యాండ్స్కి ఖర్చు ఇలా కరెక్ట్గా రావాలి. ఇవన్నీ మనం స్టిచ్చింగ్లో పాటిస్తేనే సైడ్ జాయింట్స్ ప్లస్ గుర్తు వస్తుంది, ఎక్కువ తక్కువ లేకుండా చాలా నీట్గా రెడీ అవుతుంది. చూసారా, హ్యాండ్ పొడవు కూడా ఇలా కరెక్ట్గా రావాలి, రెండు బార్డర్స్ కూడా కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు క్లోజ్కి కరెక్ట్గా ఇలా డాట్స్ని మార్క్ చేసుకొని తర్వాతే స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి ఇక్కడ డాట్ పొడవు కానీ వెడల్పు కానీ తక్కువ తీసుకున్నాను. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. కప్ షేప్ షార్ప్గా కావాలి అంటే క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. నేనైతే కొంచెం కరువు షేప్తో రెండు స్టిచ్చెస్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఖర్చు వైపుకి ఫోల్డ్ చేసుకుని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ రెండో డాట్ని కరెక్ట్గా ఇలా క్లాత్ మధ్యలోకి ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. అలాగే థర్డ్ డాట్ని కూడా మార్కింగ్ చేసుకున్న విధంగా క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని క్రాస్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా మూడు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా ఒక క్లాత్కి డాట్స్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా రెండవ క్లాత్కి కూడా డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. ఇటువైపు కూడా ఇలా కొంచెం క్రాస్గా డాట్ని స్టిచ్ వేసుకోవాలి. రెండు స్టిచ్చెస్తో డాట్స్ని అయితే స్టిచ్ వేసుకుంటున్నాను.
ఈ ఎక్స్ట్రా క్లాత్ని సైడ్ జాయింట్ వైపుకి ఫోల్డ్ చేసుకొని ఇంకొక కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ రెండో డాట్ని క్లాత్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సిస్టర్ కమెంట్ చేశారు, ఒక సైడ్ డాట్ని చూపిస్తున్నారు, రెండో సైడ్ డాట్ని కూడా ఎలా స్టిచ్ వేస్తున్నారో చూపించండి అన్నారు. నేను ఫస్ట్ డాట్స్ని అంటే ఒక క్లాత్కి ఎలా అయితే మార్కింగ్ ఇచ్చానో అలా మార్కింగ్ ఇచ్చేసి రెండో క్లాత్కి కూడా అదే ఖర్చులతో స్టిచ్ వేస్తాను. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక మధ్యలో డాట్ ఇలా ఎదురెదురుగా రావాలి. ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా కరెక్ట్గా రావాలి. బ్లౌజ్ పీస్కి మ్యాచ్ అయ్యేలా కాటన్ క్లాత్ అయితే ఉంది నా దగ్గర, అందువల్ల ఒక లేయర్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను కాటన్ క్లాత్ని. క్రింది వైపున కాటన్ క్లాత్ని ప్లేస్ చేసి పై వైపున ఒరిజినల్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ పై వైపున ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని మనం కుట్టు వేసుకుంటే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా రెడీ అవుతాయి. ఒక షేప్ బెల్ట్కి ఏ కుట్టు అయితే వేస్తున్నారో రెండో షేప్ బెల్ట్ కూడా అదే కుట్టు వేసుకుంటే మనకి షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కన్ఫ్యూజన్ లేకుండా ఒకేసారి రెండు షేప్ బెల్ట్స్ ఖర్చులతో సహా కరెక్ట్గా రెడీ అవుతాయి. ఈ క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇప్పుడే కట్ చేసేయండి, లేదంటే ఈ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ దగ్గర కొంచెం ఎత్తుగా ఉంటుందన్నమాట. అందువల్ల ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసి నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పావించి ఖర్చుతో కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మీరు పావించి ఖర్చుతో అయినా స్టిచ్ వేసుకోండి, లేదా చివరికైనా ఒక కుట్టు వేసుకోండి. సేమ్ ఇదే విధంగా సెకండ్ షేప్ బెల్ట్ కూడా ఈ లైనింగ్ క్లాత్ చివరికి ఇలా నెయిల్తో రబ్ చేసి ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు కరెక్ట్గా అన్ని లేయర్స్ వస్తున్నాయా లేదా చూసుకోండి. ఇలా పావించి ఖర్చుతో స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా ఒక షేప్ బెల్ట్కి కుట్టు వేసుకున్నాం కదా, అదేవిధంగా రెండో షేప్ బెల్ట్ కూడా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఒక షేప్ బెల్ట్ కుట్టు వేశాను కదా, సేమ్ అలానే సెకండ్ షేప్ బెల్ట్ కూడా స్టిచ్ వేసుకొని ఇక్కడ ఎక్స్ట్రాగా మనకి క్లాత్ ఉంది కదా, అంటే ఇక్కడ లైనింగ్ క్లాత్ కంటే ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి. మీరు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి అనుకుంటే ఈ పై వైపున కుట్టు అనేది అవసరం లేదు, క్రింది వైపున మాత్రమే కుట్టు వేసుకొని ఈ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసి స్టిచ్ వేయాల్సిన పని లేదు. మీరు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి అనుకుంటే. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇన్విజిబుల్గా స్టిచ్ వేయట్లేదు. ఆ రెండు షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక హైట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఏ ఫ్రంట్ పార్ట్కి ఏ షేప్ బెల్ట్ని ఇలా చెక్ చేసుకొని ఇక్కడ మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఎక్కడా లాగకూడదు. పై వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ను కానీ క్రింది వైపున షేప్ బెల్ట్ కానీ, ఎందుకంటే ఈ పై వైపున క్రాస్ ఉంటుంది, క్రాస్కి సాగే గుణం ఉంటుంది. మీరు గట్టిగా లాగి స్టిచ్ వేశారనుకోండి ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది అనమాట. కాబట్టి గట్టిగా లాగకుండా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇలా ప్రతిసారి చెక్ చేసుకోవాలి, అప్పుడే మనకి హెచ్చు తగ్గులు రావు. ఒకవేళ వస్తే ఏం చేయాలి అని అడుగుతున్నారు, రాకుండా స్టిచ్ వేయడం నేర్చుకోండి. ఇలా ఫాస్ట్గా స్టిచ్ చేసేసి మళ్ళీ విప్పి కుట్టుకోవడం చాలా ఇబ్బంది. కాబట్టి ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకున్నారనుకోండి, ఎందుకు వస్తాయి అసలు హెచ్చు తగ్గులు. కాబట్టి ఫాస్ట్గా స్టిచ్ చేద్దాము, ఖర్చులు ఎలా పడితే అలా తీసేసుకొని కాకుండా మీరు ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా స్టిచ్ వేయండి. ఎందుకు హెచ్చు తగ్గులు వస్తాయో చూద్దాం. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని, రెండో ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను, ఒక సైడ్ ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. కాజా బెల్ట్ కోసం 4 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్ ఒరిజినల్ క్లాత్, మధ్యలో 2 ఇంచెస్ పీస్ని ప్లేస్ చేసి కాజా బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని టర్న్ చేసుకొని పై వైపున కుట్టు వేసుకొని క్రింది వైపున లోపలికి ఫోల్డ్ చేసి ఫస్ట్ చివర ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయాలి ఈ పై వైపున. నెక్స్ట్ కాజా బెల్ట్ని రెడీ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున కుట్టు వేయకూడదు, ఇలా టర్న్ చేసి క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసేసి ఇప్పుడు కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు ఫస్ట్ రఫ్ స్టిచ్ వేసుకొని ఈ చివరికి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ కుట్టు పక్కనే ఇంకొక కుట్టు వేసుకోవాలి.
ఇలా రెండు స్టిచ్చెస్తో మనం కాజా బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ ముందుగా మనం హుక్స్ బెల్ట్ క్లాత్ని రెడీ చేశాను కదా, ఒకసారి హైట్ చెక్ చేసుకొని పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక ఇలా హైట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఒకవేళ హుక్స్ బెల్ట్ క్లాత్ హైట్ ఎక్కువ వచ్చిందనుకోండి, కొంచెం ఇక్కడే కట్ చేసేయండి. ఇలా కట్ చేయకుండా మీరు మెడ పీస్ని స్టిచ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ తక్కువలు వచ్చింది అంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడే కట్ చేసుకోండి. నెక్స్ట్ రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకొని, యాడ్ చేసుకునేటప్పుడు back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని రెండు స్టిచ్చెస్తో ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ షోల్డర్ని యాడ్ చేశాను కదా, సేమ్ అలానే సెకండ్ సైడ్ షోల్డర్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు రెండు స్టిచ్చెస్తో యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్స్ వెడల్పు ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే చెక్ చేసుకున్నాను, క్లిప్ అయితే మిస్ అయింది. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మెడ పీస్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ మెడ పీస్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ ఈ మెడ పీసు 1.25 ఇంచెస్ వెడల్పు ఉండాలి. క్రాస్ పీస్ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే రౌండ్ నెక్స్ కాబట్టి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మెడ పీస్ని కానీ క్రింది వైపున రౌండ్ నెక్ని కానీ అస్సలు లాగకూడదు. పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నెక్స్ పైకి ఉన్నాయి కదా అని ఫాస్ట్గా లాగినట్టుగా స్టిచ్ వేశారనుకోండి, నెక్స్ పైకున్నా కూడా భుజాలు జారిపోతాయి. కాబట్టి పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ను లాగకూడదు. ఇలా ఫ్రీగా మూవ్ చేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. మీరు ఏ మాత్రం ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారంటే హెమ్మింగ్ వేసినప్పుడు హెమ్మింగ్ స్టిచ్ అనేది నీట్గా ఉండదన్నమాట. అలాగే ఈ షోల్డర్ దగ్గర కుట్టు బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని ఇలా పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. కార్నర్స్ దగ్గర కొంచెం కేర్ఫుల్గా, కొంచెం ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నారనుకోండి రౌండ్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేటప్పుడు ఒక 3/4 ఇంచు వరకు క్లాత్ని ఉంచేసి ఇలా నీట్గా టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ ఇవ్వండి, లేదంటే మనకి ఈ మూలలు అనేది టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. మూలల దగ్గర ఖచ్చితంగా టక్స్ ఇవ్వాలి. ఇక్కడ మీరు పావించి ఖర్చుతో ఎప్పుడైతే కుట్టు వేస్తారో ఇలా ఫోల్డ్ చేసినప్పుడు కూడా పావించికే ఫోల్డ్ అవుతుందన్నమాట క్లాత్ అనేది. కాబట్టి ఇలా నీట్గా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఈ మెడ పీసు చివరికి మాత్రమే కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ పైన కుట్టు రాకూడదు. ఇక్కడ కూడా క్లాత్ని లాగొద్దు, ఎందుకంటే క్రాస్ పీస్ కదా, సాగిపోతుంది అనమాట. నెక్స్ ఎప్పుడైతే సాగిపోతాయో ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేది జారిపోతాయి. నెక్స్ పైకి ఉన్నాయి కదా అని ఎలా అంటే అలా స్టిచ్ వేయొద్దు. కొంచెం కేర్ఫుల్గా ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి.
ఇక్కడ మీరు స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా మెడ పీస్ చివరికి బ్లౌజ్ పీస్ పక్కన కుట్టు రావాలి. బ్లౌజ్ పీస్ పైన కుట్టు వచ్చింది అంటే ఫినిషింగ్ పోతుంది. కాబట్టి ఈ మెడ పీస్ చివరికి ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది. ఆ క్లాత్ అంతా నీట్గా కట్ చేస్తే హెమ్మింగ్ వేసినప్పుడు ఎత్తుగా లేకుండా ఉంటుందన్నమాట. లేకపోతే షోల్డర్స్ దగ్గర అంటే ఈ మెడ పీస్ దగ్గర అంతా కొంచెం ఉబ్బెత్తుగా ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా ఫోల్డ్ చేశాక చూసారా, బ్యాక్ సైడ్ ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేయాలి. చూసారా ఎంత నీట్గా ఉందో మెడ పీస్ అనేది. ఈ మెడ పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని హెమ్మింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని అటాచ్ చేయడం కోసం లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో నీట్గా హ్యాండ్స్ని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ కుట్టు వేసుకోవాలి. మీరు ఎక్కడైనా గట్టిగా క్లాత్ని లాగారనుకోండి, ఇక్కడ ఈ రెండు టక్స్ పాయింట్స్ అనేది మ్యాచ్ అవ్వవు, అలాగే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి కరెక్ట్గా ప్లేస్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూసారా ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయో. ఇలా మ్యాచ్ అవుతూ వస్తున్నాయంటే మనం స్టిచ్ చేయడం కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నాము అని అర్థం. మనకి బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడే అర్థమైపోతూ ఉంటుంది మనం కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నామా లేదా ఎక్కడైనా మనం రాంగ్ చేసామా అనేది స్టిచ్చింగ్లోనే అర్థమవుతూ ఉంటుంది. ఓకేనా? ఇలా ప్లేస్ చేసి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా కరెక్ట్గా టక్స్ పాయింట్స్ ఎంత నీట్గా మ్యాచ్ అవుతున్నాయో. ఇలా మ్యాచ్ అయ్యాయి అంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది అని అర్థం. ఇలా ఒక సైడ్ కుట్టు వేసుకున్న తర్వాత ఈ కుట్టు పైనే రెండవ కుట్టును వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాక సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఎంత నీట్గా కుట్టు వేసుకున్నామో. ఇలా హ్యాండ్ రెడీ అయ్యాక నెయిల్తో రబ్ చేసుకుంటే ఐరన్ చేసినంత ఫినిషింగ్ వస్తుంది. ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేశాక చూసారా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా బార్డర్స్ అనేది కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6 ఇంచెస్కి మార్క్ చేశాను. బాడీ ఫిట్టింగ్ పాయింట్ దగ్గర ఇలా క్లాత్ని ప్లేస్ చేసి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి.
ఓకేనా? ఇలా రఫ్ స్టిచ్ వేసుకొని ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసేస్తాను. నేను ఇలా నేర్చుకున్నాను ఫ్రెండ్స్, నాకు ఇలా అలవాటు అయింది. లేదు మీరు స్ట్రైట్గా అయినా కుట్టు వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. చూసారా? ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ కుట్టు స్ట్రైట్గా వచ్చిందనుకోండి, మనం స్టిచ్ చేయడం కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నాము అని అర్థం. సైడ్ జాయింట్ కుట్టు ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా రావాలి. ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి. నాకైతే కొంచెమే ఉంది, ఎక్కువ అసలు కట్ చేయాల్సిన పని లేదు, కానీ కొంచెం ఇలా నీట్గా ట్రిమ్ చేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా నేను సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసాను. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా స్ట్రైట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ మనకి నడుం లూజ్ 34 ఇంచెస్ ఉంది. మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ నడుం లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చెక్ చేసుకుంటూ రావాలి. కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా 34 ఇంచెస్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా మ్యాచ్ అయింది అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది అని అర్థం. చూసారా సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు ఎంత పర్ఫెక్ట్గా ఉందో, రెండు సైడ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసామనుకోండి, ఇంత నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఈ blouse stitching కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చిందో వీడియో స్టార్టింగ్లోనే నేను క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇలా blouse stitching అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. blouse stitching మీకు అర్థమైందా ఫ్రెండ్స్? వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.